గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే. కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఒక వ్యక్తికి రెండు పెళ్లిళ్లు జరుగుతూ ఉంటాయి. కానీ హిందూ సంప్రదాయంలో ఒక వ్యక్తికి ఒకే భార్య, ఆమెతో విడాకులు తీసుకుంటే మరో పెళ్లి. అయితే రాజస్థాన్ రాష్ట్రంలోని ఆ పల్లెలో మాత్రం ఒక మగాడు ఖచ్చితంగా ఇద్దరు ఆడాలని పెళ్లి చేసుకుని తీరాల్సిందే. అదేంటి, అదెలా సాధ్యం అనిపిస్తోంది కదా. వాళ్ళు ఎందుకు అలా నియామకం పెట్టుకున్నారో కనుక్కుందాం పదండి. రాజస్థాన్ రాష్ట్రం బార్మర్ జిల్లాలోని డేరాసర్ గ్రామం. సుమారు ఆరు వందల మంది మాత్రమే నివసించే ఆ గ్రామం భారత్ పాక్ సరిహద్దుల్లో ఉంది. ఆ గ్రామంలో దశాబ్దాల నుంచి ఓ వింత ఆచారం ఆచరణలో ఉంది. ఆ పల్లెలో నివసించే ఏ మగాడైనా సరే ఒక పెళ్లితో ఒక భార్యతో సరిపెట్టుకుంటానంటే కుదరదు. అతను ఒక పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకు మరో యువతిని కూడా పెళ్లాడాల్సిందే. అలా కాదంటే ఆ యువకుడిని పంచాయతీ పెద్దలు గ్రామం నుంచి వెలివేస్తారు. ఈ డబుల్ ధమాకా వ్యవహారం వెనుక ఆ పల్లెలో ఎంతో కాలం కిందట జరిగిన ఓ సంఘటన ప్రధాన కారణంగా చెబుతారు. ఇంతకీ ఏంటా సంఘటన? ఓ వందేళ్ల క్రితం సంగతి. ఆ గ్రామంలో ఒక పెళ్లి చేసుకున్న ఓ యువకుడికి మొదటి భార్య వల్ల సంతానం కలగలేదు. బిడ్డల కోసం మాత్రమే రెండో పెళ్లి చేసుకోవడంతో పెళ్ళైన రెండు నెలలకే ఆ రెండో భార్య గర్భవతి అయింది. దీంతో తమ పల్లెలో ఉండే ఏ ఒక్క మగాడికి కూడా సంతానం లేదు అంటే పల్లెకు అరిష్టమని ఆ ఊరి పెద్దలకు ఎవరో జ్యోతిష్కులు చెప్పడంతో ఆ పెద్దలు ఈ రెండు పెళ్లిల నియామకాన్ని విధించారు. పల్లెలో నివసించే ఏ మగాడైనా సరే వీలైతే ఒకేసారి లేదంటే కొద్ది నెలల తర్వాత రెండో పెళ్లి చేసుకుని తీరాలని నిబంధన విధించారు. తమ ఆడబిడ్డను రెండో భార్యగా పంపడం అన్నది ఆ పల్లెలో తల్లిదండ్రులు తమ అదృష్టంగా కూడా భావిస్తారు. దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ సంప్రదాయం ఇప్పటికీ డెరాసర్ గ్రామంలో యథావిధిగా కొనసాగుతోంది. పల్లెలో ఉండే యూత్ ఈ విధానాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తుంటే వీరిలో కొంతమంది మాత్రం ఒకరిని పోషించడానికే నానా తంటాలు పడుతుంటే ఒకరిని కాదు ఇద్దరిని కట్టుకుని ఎలా సంసారం నడపాలని పెద్దలు నిలదీస్తూ ఉంటారట. అలా అయితే అక్కడ ఇల్లు పొలాలు వదిలేసి వేరే ఊరు వెళ్ళిపో అంటూ ఆ పెద్దలు ఆదేశిస్తారు. తమ ఆదేశాలు పాటించకపోతే ఏకంగా గ్రామం నుంచి బహిష్కరిస్తారు. ఇలాంటి ఎన్నో వింతలకు భారతదేశం నిలయంగా ఉంటుంది. నాగరిక సమాజానికి ఇలాంటి ఆచారాలు విచిత్రం అనిపిస్తూ ఉంటాయి.